ఈరోజు డే అనేది నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మా గీతు పాప birthday అనమాట. తను పుట్టి అప్పుడే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి అంటే నేను నమ్మలేకపోతున్నా. అలానే ఈరోజు మా ఊర్లో ఇంకొక స్పెషల్ కూడా ఉందనమాట. అది కూడా అత్తవారి ఊర్లో వారాలు పండగ అనమాట. సో ఆ రోజు మొత్తం గీతు పాపకి త్రీ డ్రెస్సెస్ అయితే మార్చాను అనమాట. ఊరు వాళ్ళతో అందరితో కలిసి వెళ్ళి అలాగా పండగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఒకే రోజు వారాలు అలానే గీతు పాప birthday జరగడం అయితే మాత్రం మాకు చాలా హ్యాపీ అనిపించింది. పండగ కాబట్టి ఇంట్లో రకరకాల వంటలు అయితే వండుకున్నాం అనమాట. మధ్యాహ్నం వచ్చేసరికి డెకరేషన్ కూడా కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ ఈ వారాల పండగ celebrations చేసుకొని నైట్ సెవెన్ ఓ క్లాక్కి మా గీతమ్మ చేత కేక్ అనేది కట్ చేయించామన్నమాట. మధ్యలో వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. యాక్చువల్గా వీడియో షూట్ చేయడానికి ఎవరూ లేక తను birthday celebrations అప్పుడే మిస్ అయిపోయింది అనమాట మొక్క. ఎనీవే పిల్లలైతే చాలామంది వచ్చారు. birthday అయితే మేము చాలా బాగా జరిపామన్నమాట.
యాక్చువల్గా
ఎంత బాగా జరుగుతుంది అనుకోలేదు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా పిల్లలు చాలా ఎక్కువ మంది వచ్చారు.
వచ్చిన
ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది.
మీ
అందరు కూడా మా గీతు పాపకి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి. Thank you, thank you so much.